శనివారం సారవకోట మండలం బైదలాపురం, గుమ్మపాడు పంచాయతీ పరిధిలో గల గ్రామాల్లో ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి పర్యటించి ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాలను వివరించి మే పదమూడో తేదీన జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. అభివృద్ధి, సంక్షేమం చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమంటూ ప్రతి ఒక్కరూ తమ ఓటును సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. శనివారం సారవకోట మండలం బైదలాపురం, గుమ్మపాడు పంచాయతీ పరిధిలో గల గ్రామాల్లో ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి పర్యటించి ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాలను వివరించి మే పదమూడో తేదీన జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. అభివృద్ధి, సంక్షేమం చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమంటూ ప్రతి ఒక్కరూ తమ ఓటును సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. శనివారం సారవకోట మండలం బైదలాపురం, గుమ్మపాడు పంచాయతీ పరిధిలో గల గ్రామాల్లో ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి పర్యటించి ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాలను వివరించి మే పదమూడో తేదీన జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. అభివృద్ధి, సంక్షేమం చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమంటూ ప్రతి ఒక్కరూ తమ ఓటును సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు.
శనివారం సారవకోట మండలం బైదలాపురం, గుమ్మపాడు పంచాయతీ పరిధిలో గల గ్రామాల్లో ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి పర్యటించి ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాలను వివరించి మే పదమూడో తేదీన జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. అభివృద్ధి, సంక్షేమం చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమంటూ ప్రతి ఒక్కరూ తమ ఓటును సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు.